రాష్ట్రంలో స్థానిక ఎన్నికల హడావిడి మొదలైంది.
ప్రస్తుతం మనం ఉమ్మడి నల్గొండ జిల్లా మర్రిగూడెం మండలం ఎర్రగండ్లపల్లిలో ఉన్నాము.
ఇక్కడ బీజేపీ పార్టీ నుంచి ఎంపీటీసీ ఆశావాహిగా ఉన్న నారోజు కుమారస్వామి చారి ఉన్నారు.
ఈరోజు నోటుకు మద్యానికి ఓటు నమ్ముకుంటున్నారు చాలామంది. మా ప్రజలు అట్లాంటి వాళ్ళు కారని నేను అనుకుంటున్నాను. ప్రజలకు ఒకటే చెప్తున్నా, నేను వైద్య పరంగా ఉన్నా, 5 సంవత్సరాల కాలపరిమితి వరకు కూడా ఉచిత వైద్యాన్ని అందిస్తా. ఊరు మా ఎంపీటీసీ పరిధిలో ఒక ఫ్రీ అంబులెన్స్ సర్వీస్ని కూడా ప్రవేశపెట్టబోతా ఉన్నాం. కేంద్రం ఇచ్చేటటువంటి నిధులని దాచిపెట్టి వాడుకొని ఆ కేంద్ర ప్రభుత్వాన్ని యొక్క పేరును లేకుండా చేసేటటువంటి ప్రయత్నాలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. రేషన్ బియ్యాన్ని ఉచితంగా అందజేయడం జరుగుతూ ఉంది. ఒక కుటుంబంలో నలుగురు వ్యక్తులు ఉంటే 24 కేజీలు వస్తుంది. అందులో రాష్ట్ర ప్రభుత్వం 4 కిలోలు మాత్రమే ఇస్తుంది. ఇది కాదా సంక్షేమ పథకం? ఇది కాదా మేము అందించేది కదా? ఈ రోజు మా గ్రామంలో ఉన్నటువంటి ఎన్ఆర్జీఎస్తో వచ్చినటువంటి సీసీ రోడ్లు మొత్తం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతోటి మాత్రమే నిర్మించబడ్డాయి. మాకంటూ ప్రత్యేకంగా ఎంపీటీసీకి ప్రత్యేకమైనటువంటి నిధులు ఏముండవు, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయినా సరే నాకున్న పరిచయాలతో గ్రామానికి స్పెషల్ ఫండ్ తీసుకురావడానికి నేను పూర్తిగా పోరాటం చేస్తా. మేము గెలుపుని తీసుకుపోయి ముంగల పెడితే వాళ్ళే అభివృద్ధిని తీసుకొచ్చి మన ముంగల పెడతారు. కాబట్టి ఖచ్చితంగా ఆ నమ్మకం ఉంది నాకు. నేను ఆ విధంగా ప్రయత్నంగా చేసి తీరుతా.
రాష్ట్రంలో స్థానిక ఎన్నికల హడావిడి మొదలైంది. అధికారంలో ఉన్న పార్టీ మాత్రం గ్రామాల అభివృద్ధి మాతోనే సాధ్యం అని అంటుంటే, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ మాత్రం గ్రామాల అభివృద్ధి మాతోనే సాధ్యం అని అంటుంది. చూద్దాం ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎలాంటి అభివృద్ధి చేస్తారో చూద్దాం. ప్రస్తుతం మనం
ఉమ్మడి నల్గొండ జిల్లా మర్రిగూడెం మండలం ఎర్రగండ్లపల్లిలో ఉన్నాము.
ఇక్కడ బీజేపీ పార్టీ నుంచి ఎంపీటీసీ ఆశావాహిగా ఉన్న నారోజు కుమారస్వామి చారి ఉన్నారు. వారినే అడిగి తెలుసుకుందాం. మరి వారు ఎలాంటి అభివృద్ధి చేస్తారు గెలిస్తే, వారి మాటలు విందాం. నమస్తే అండి కుమారస్వామి గారు.
నమస్తే.
బీజేపీ ఎంపీటీసీ ఆశావాహిగా ఉన్నారు. మీ ఎంపీటీసీ పరిధిలో ఏ ఏ గ్రామాలు వస్తున్నాయి?
ముందుగా Eye9TV ప్రేక్షకులకు ధన్యవాదాలు. మా ఎంపీటీసీ పరిధిలో ఎర్రగండ్లపల్లి గ్రామ పంచాయతీ, అజ్లాపురం గ్రామ పంచాయతీ మరియు నరసింహాపురం 3 గ్రామాలు మా ఎంపీటీసీ పరిధిలోకి వస్తాయి.
ఎంపీటీసీ పరిధిలో ప్రధానంగా ఏమేమి సమస్యలు ఉన్నాయి?
మాది మేజర్గా ఎంపీటీసీ పరిధి ప్రాంతము. ఎందుకంటే ఈ ఎర్రగండ్లపల్లికి గతంలో ఆమ్లెట్ విలేజెస్ నరసింహాపురం, అచలాపురం ఉంటుండే. ఇప్పుడు గ్రామ పంచాయతీగా అజిలాపురం గ్రామ పంచాయతీగా ఏర్పడ్డది. ఎంపీటీసీ మాత్రం మా ఎర్రగండ్లపల్లి గ్రామ పరిధిలోనే ఉంటుంది.
ప్రధానంగా ఏం సమస్యలు ఉన్నాయి ఇక్కడ?
చాలా సమస్యలు వచ్చేస్తే ప్రధానమైన సమస్య ఈ నరసింహాపురం అజిలాపురానికి బీటీ రోడ్ ఒకటి వేయాల్సి ఉంటుంది. డ్రైనేజీ సమస్య ఉంది.
అంటే కనెక్టింగ్ అంటున్నారా?
కనెక్టింగ్ మెయిన్ రోడ్ నుంచి నరసింహాపురం, నరసింహాపురం నుంచి అజిలాపురం, అది తార్ రోడ్ మాత్రమే ఉంది. ప్రజలకు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయి. దాని ఫస్ట్ ప్రధానమైన సమస్య అదొకటి. ఆ విలేజ్కి వస్తే మా ప్రాంతంలో మా విలేజ్లో వస్తే సర్వే నెంబర్ 724, 25 సర్వే నెంబర్లో ఒక బీసీ కాలనీ అనే ఒకటి కొత్తగా ఏర్పడ్డది. అందులో 1200 1300కు పైగా ప్లాట్స్ చేసినారు, గవర్నమెంటే చేసింది గతంలో. ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా పట్టాలు ఇవ్వలేదు. కాబట్టి ఆ పట్టాలు ఇచ్చే దిశగా మనం ప్రయత్నం చేస్తాం. ప్రధానమైనది మా ఎర్రగండ్లపల్లికి సంబంధించి పట్టాలు వేయడం, డ్రైనేజ్ సమస్య కొంత ఉంది. డ్రైనేజ్ సమస్యని, నిరుద్యోగ సమస్య కూడా కొంచెం కనిపిస్తూ ఉంది. అది కూడా మనం కొన్ని కంపెనీస్ తోటి మాట్లాడి నిరుద్యోగ సమస్యను కూడా తీర్చడానికి మనం ప్రయత్నం చేస్తాం నా వంతుగా. ఈరోజు మన గ్రామంలో ఉన్నటువంటి శ్మశాన వాటిక కానీ, నర్సరీస్ కానీ, రైతు వేదిక కానీ, టాయిలెట్స్ కానీ మొత్తం పూర్తిగా కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతోటి మాత్రమే నిర్మాణం జరిగింది. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం, ఏ ప్రభుత్వాలు ఉన్నా సరే రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రం ఇచ్చేటటువంటి నిధులని దాసిపెట్టి వాడుకొని ఆ కేంద్ర ప్రభుత్వానికి యొక్క పేరును లేకుండా చేసేటటువంటి ప్రయత్నాలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది.
అయితే శ్మశాన వాటికలు కానీ రైతు వేదికలు కానీ ఇటువంటి వీటిలో కేంద్రం సంపూర్ణంగా
కేంద్రం నుంచి వచ్చేటటువంటి రాష్ట్రాలకు వచ్చేటటువంటి వాటా ఎంత అయితే ఉందో ఆ వాటాని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంక్షేమ పథకంలో పంపిస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి. కాకపోతే అది ప్రజలకు తెలియజేయడంలో కొంచెం విఫలం చెందిన మాట వాస్తవం. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రతి సంక్షేమ పథకాన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. మా వాటా ఎంతో మేము చెప్తున్నాం, కేంద్ర ప్రభుత్వం ఎంత ఇస్తుందో చెప్తున్నాం, కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నిధులు ఎంతో చెప్పగలుగుతున్నాం. ఈరోజు అందుకే కూడా బీజేపీ వైపు ప్రజలంతా కూడా మొగ్గు చూపుతా ఉన్నారు.
ఎన్నికల్లో ఎంపీటీసీగా ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఏ విధమైన అభివృద్ధి చేస్తారు?
ఈ ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద మేము పోరాటం చేస్తాం. ఖచ్చితంగా ఆ యొక్క సమస్యలని తీర్చే విధంగా బాధ్యత తీసుకొని ఖచ్చితంగా మేము ఇళ్ల పట్టాలు ఇప్పించడం కానీ, బీటీ రోడ్స్ వేయించడం కానీ, డ్రైనేజ్ సమస్య కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో సమస్యను పరిష్కరించడం కోసం ప్రయత్నం చేస్తాం.
రాష్ట్రంలో అధికారంలో లేరు మీరు, మీకున్న ఎమ్మెల్యేల సంఖ్య కూడా తక్కువ. ఈ సమస్యల్ని ఎలా తీర్చబోతున్నారు?
అధికారం ఉంటేనే పనిచేయాలని కాదండి, అధికారం లేకపోయినా చేయాల్సినటువంటి దృఢ సంకల్పం ఉంటే ఖచ్చితంగా సమస్యని సాల్వ్ చేయొచ్చు. ఇంకో విషయం ఏంటంటే, నేనే వాస్తవంగా బీజేపీ అభ్యర్థిగా కానీ ఆశావాదిగా ఉన్నాను.
నేను ఒకవేళ నా ప్రజలు నన్ను దీవించి గెలిపిస్తే నాకు పరిచయాలు పార్టీలో చాలా, బీజేపీ పార్టీలో చాలా పరిచయాలు ఉన్నాయి. మాకు 8 మంది ఎంపీలు ఉన్నారు, అందులో 2 కేంద్ర మంత్రులు ఉన్నారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళతో మనకు సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఫండ్స్ కంపల్సరీ ఉంటాయి కాబట్టి వాళ్ళని ప్రెజర్ చేసి ఖచ్చితంగా ఫండ్స్ తీసుకొచ్చి అభివృద్ధి చేసేటందుకు నేను ముందుగా ఉంటాను.
రాష్ట్ర ప్రభుత్వం పేదలకు రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇల్లులు కానీ మరియు ఇతర సంక్షేమ పథకాలు అందిస్తుంది. కేంద్రంలో అటువంటి పథకాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే మీ ఎంపీటీసీ పరిధిలో ఈ ప్రజలకు మీరేమైనా అటువంటి పథకాలను అందించే ప్రయత్నం చేస్తున్నారా?
సొమ్మోడిది సోకోడిదండి. కేంద్రం గ్రామీణ ప్రాంతాల్లో విపరీతమైనటువంటి నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తుంది. ఏంటంటే మేమే ఇస్తున్నామని గొప్పలు చెప్పుకోవడం తప్ప రాష్ట్ర ప్రభుత్వం చేసేది ఏముంది? ఈరోజు ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లలో మా గ్రామ పంచాయతీకి వచ్చేస్తే 39 ఇండ్లు శాంక్షన్ అయినాయి. 39 ఇండ్లలో ప్రత్యక్షంగా కేంద్ర ప్రభుత్వం 1,65,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తుంది. దాన్ని కప్పిపుచ్చుతున్నారు. మేము ఎంత ఇస్తున్నాం, కేంద్రం ఏమి ఇస్తుంది, బీజేపీ ప్రభుత్వం ఏమి ఇస్తుంది రాష్ట్రానికి అనేది తెలియజేయకుండా వాళ్ళ ఫోటోలు వాళ్ళ కథనే వేసుకొని బీజేపీ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడతా ఉంది. వాస్తవంగా ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు ఈ గ్రామంలో నిర్మించేటటువంటి ఈ 39 ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఆ 39 ఇండ్లలో ప్రతి ఇంటిలో 1,65,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వాన్ని మోడీ గారు ఇచ్చినటువంటి డబ్బులు అందులో కూడా ఉన్నాయి. ఇకపోతే ఈరోజు మన గ్రామంలో ఉన్నటువంటి శ్మశాన వాటిక, మా గ్రామంలో ఉన్నటువంటి శ్మశాన వాటిక ఏదైతుందో అది కూడా కేంద్ర నిధులతోటి చేసినటువంటిది.
అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్లో ప్రజలకు 5 లక్షల రూపాయలు ఏదైతే ఇస్తుందో అందులో కేంద్రం వాటా 1,65,000 రూపాయలు కేంద్రం బీజేపీ పార్టీ ఇస్తుంది అంటున్నారు మీరు.
వాస్తవంగా 1,65,000 ఇచ్చుకుంటూ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్ల పైన ఓన్లీ కాంగ్రెస్ కలర్లు కప్పి రేవంత్ రెడ్డి ఫోటోలు వేయడం కాదు, అది మోడీ ఫోటో కూడా అక్కడ వేయాల్సి ఉంటుంది. దాని మీద మేము పోరాటం కూడా చేస్తాం, పార్టీ పరంగా పోరాటం చేస్తాం. ప్రతి ఒక్కరికి ఎవరైతే ఈ వచ్చినటువంటి లబ్ధిదారులు ఎవరు ఉంటారో మోడీ గారి ఫోటోను కూడా పెట్టుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఉంటుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏమిస్తుంది, బీజేపీ ప్రభుత్వం ఏమిస్తుంది అంటున్నారు. 2021 సంవత్సరం కోవిడ్ మహమ్మారి మన దేశాన్ని మొత్తం కబలిస్తున్న సందర్భంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పేద ప్రజల కోసం ప్రపంచంలోనే కను విని ఎరగనటువంటి ఒక వ్యాక్సిన్ కనుగొని ప్రపంచానికి మొత్తం కూడా ఆ వ్యాక్సిన్ని సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశ బీద ప్రజల కోసం రేషన్ బియ్యాన్ని ఇప్పటి వరకు కూడా ఉచితంగా అందజేయడం జరుగుతూ ఉంది. ఒక కుటుంబంలో నలుగురు వ్యక్తులు ఉంటే 6 × 4 6 4 24 కేజీలు వస్తుంది. అందులో రాష్ట్ర ప్రభుత్వం 4 కిలోలు మాత్రమే ఇస్తుంది. అంటే మనిషికి 1 కిలో మాత్రమే ఇస్తుంది. కతిమ 5 కిలోలు ఎవరు ఇస్తున్నాయా అంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. 4 × 5 5 4 20, 20 కిలోలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అంటే 20 × 50 రూపాయలు వేసుకుందాం ఒక కిలోకి. ఇప్పుడున్నైతే 60 రూపాయలు ఉంది, 50 రూపాయలు వేసుకుందాం. 50 × 20 5 2 10, 1000 రూపాయలు ప్రతి నెల ప్రతి కుటుంబానికి, ప్రతి రేషన్ కార్డు కలిగినటువంటి కుటుంబానికి ప్రత్యక్షంగా 1000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఇది కాదా సంక్షేమ పథకం? ఇది కాదా మేము అందించేది? కాబట్టి ప్రజలు ఈ యొక్క బీజేపీ పార్టీని ఆదరించాలని కోరుతా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ప్రజల కోసం ఇంకా ఏమైనా పథకాలు ప్రవేశపెట్టిందా? ప్రవేశపెడితే ఆ పథకాలు ఈ గ్రామీణ ప్రజల కోసం మీరేమైనా అందించే ప్రయత్నం చేస్తున్నారు?
చాలా ఉన్నాయండి. ఇది ఒక్కటేముంది, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ప్రత్యక్షంగా డబ్బులు ఇస్తుంది. పని చేయమంటుంది, గంట 2 గంటలు పని చేయమంటుంది. మనిషికి 250, 300. ఎండాకాలంలో పనులు ఉండవు ఊర్లలో, గ్రామీణ ప్రాంతాల్లో పనులు లేనప్పుడు వ్యవసాయ పనులు ఉండవు. అవి అప్పుడు ఏముండక ఇబ్బంది పడతారని గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందే కదా. తర్వాత గ్రామాల అభివృద్ధి అన్నారు. గ్రామాల అభివృద్ధి అని అంటే ఎన్ఆర్జిఎస్ నిధులు. ఎన్ఆర్జిఎస్ నిధులన్నీ రోడ్లలో ఇప్పుడు మా గ్రామంలో వేసినటువంటి రోడ్లు మొత్తం సీసీ రోడ్లన్నీ కూడా 1-2 మినహాయించి దాదాపుగా ఎన్ఆర్జిఎస్ సంబంధించిన సీసీ రోడ్సే ఉన్నాయి.
అవును.
మా గ్రామంలో ఎన్ఆర్జిఎస్ అంటే నేషనల్కి సంబంధించినటువంటి నిధులు అవి. అంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నట్టే కదా. ఈ రోజు మా గ్రామంలో ఉన్నటువంటి ఎన్ఆర్జిఎస్ వచ్చినటువంటి సీసీ రోడ్లు మొత్తం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతోటి మాత్రమే నిర్మించబడ్డాయి, వేయబడ్డాయి. కాబట్టి కేంద్రం నిధులు చాలా ఎక్కువగా గ్రామీణ ప్రాంతాలకు ఇస్తుంది. ప్రతి నెల అంటే ఒక మనిషికి కేంద్ర ప్రభుత్వం 100 నుంచి 102 రూపాయలు ప్రతి నెల గ్రామ పంచాయతీకి ఇస్తుంది. ఇంక ఇంతకంటే ఎక్కువ ఏం కావాలండి?
అయితే మీరేమంటున్నారంటే మిమ్మల్ని గెలిపిస్తే మీకున్న ఎమ్మెల్యేలు కానీ మీ పార్టీకి ఉన్న ఎంపీలు కానీ, అంటే వీళ్ళతో మీకు సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి వారితో మీరు చర్చించి ఈ గ్రామాలకు అంటే నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని చెప్తున్నారు, అంతే కదా?
అవును. మాకేందనంటే కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు, కిషన్ రెడ్డి గారు ఉన్నారు, బండి సంజయ్ గారు ఉన్నారు. దాంతోపాటు మాకు అత్యంత సన్నిహితులైనటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ఈటల రాజేందర్ గారు, రఘునందన్ రావు గారు కానీ, అరుణక్క కానీ, వీళ్ళందరూ కూడా మాకు చాలా సన్నిహితంగా ఉంటారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ నిధులతోటి ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క 5 లక్షలు 10 లక్షలు తెచ్చినా కానీ మనకు 8 మంది 80 లక్షలు కోటి రూపాయల వరకు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద నేను బతిలాడైనా సరే మన గ్రామ ప్రజల కోసం, మా గ్రామ ప్రజల కోసం ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి గ్రామంలో ఏ అవసరాలు ఏవేవి ఉన్నాయో ఆ అవసరాలు తీర్చడం కోసం ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా గుడి బడి అంటారు, గుడి బాగుండాలి, బడి బాగుంటేనే ఊరు బాగుంటుంది అంటారు. మా ఊర్లో ఉన్నటువంటి పాఠశాలను కూడా కొంచెం ఇంకా కట్టుదిట్టమైనటువంటి భద్రతలో ఉంచాలనే ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే అక్కడ బాగా డ్యామేజెస్ జరుగుతూ ఉన్నాయి, కిటికీలు బలగొడుతున్నారు, ఇక్కడే మద్యం సేవిస్తూ ఉన్నారు, ఇట్లాంటి కొంచెం అసాంఘిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. దాన్ని కూడా పూర్తిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి సీసీ కెమెరాలు నిఘాలో పెట్టాలనే ఆలోచనలో ఉన్నాం. గుడి కూడా ఉంది మాకు ఒకటి, అందులోనే ఆ గుడిని కూడా మళ్ళీ పునర్వైభవం పునరుద్ధరించాలని కూడా ఆలోచన ఉంది. దాంతోపాటు నిరుద్యోగ సమస్య కూడా యువత కూడా చాలా కొంతమంది ఎక్కువగా ఉన్నారు. వాళ్లకు మాకు తెలిసినటువంటి, నాకు పరిచయం ఉన్నటువంటి కంపెనీస్తో మాట్లాడి టైఅప్ అయి వాళ్ళని ఉద్యోగాలు కూడా వచ్చే విధంగా పూర్తి స్థాయిగా ప్రయత్నం చేస్తాం. ఇది హామీ ఇస్తాను.
అంటే సరే, మీరు ఎంపీటీసీగా గెలిచాక కేంద్రంలో ఉన్న నిధులతో, కేంద్రం ఇస్తున్న నిధులతో ఈ గ్రామాలకు అభివృద్ధి చేస్తా అంటున్నారు. అది పక్కన పెడితే వృత్తిపరంగా మీరు ఒక వైద్యులు, ఈ ఎంపీటీసీ పరిధిలో ఉన్న ప్రజలకు మీ పరంగా అంటే మీ వ్యక్తిగతంగా ఏమైనా భరోసా ఇవ్వాలనుకుంటున్నారా?
అంటే వాస్తవంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మా గ్రామ ప్రజలకు కానీ మా ఎంపీటీసీ పరిధిలో ఉన్న గ్రామ ప్రజలకు ఏంటంటే ఈరోజు నోటుకు మద్యానికి ఓటు నమ్ముకుంటున్నారు చాలామంది. మా ప్రజలు అట్లాంటి వాళ్ళు కారని నేను అనుకుంటున్నాను. ప్రతి గ్రామ పంచాయతీలో మద్యం ఏరులై పారుతూ ఉంది. ఆ ఎలక్షన్ వచ్చేసరికి ఓటుకు ఇంత అని చెప్పేసి ఓటును కూడా కొనడం జరుగుతూ ఉంది. నేను మా ప్రజలకు ఒకటే చెప్తున్నా, నేను వైద్య పరంగా ఉన్నా, ఉచిత వైద్యాన్ని అందిస్తా ఊరు మొత్తంలో.
అంటే ఈ మూడు గ్రామాలు.
మూడు గ్రామ పంచాయతీలకు సంబంధించి ఉచిత వైద్యం విత్ మెడిసిన్తో సహా, no doctor fees, no medicine fees, ఏది లేదు. గవర్నమెంట్ ఆసుపత్రిలో ఏ విధంగా అయితే మీరు పోయి ఫ్రీగా అన్ని ఎట్లా చేసుకొని వస్తారో అదే విధంగా ప్రజలకు నేను ఏ విధంగా సేవ చేస్తా. అది కార్పొరేట్ వైద్యం కూడా అందిస్తా. నాకు హైదరాబాద్లో హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్లో కూడా వీలైనంత వరకు నా ప్రజలకు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే నేను అతి తక్కువ ఛార్జెస్ తోటి కూడా నేను వాళ్ళకు వైద్య సేవలు అందిస్తాను. అంటే ఇంకొక విషయం ఏంటంటే మనము సంవత్సరంలో ఏదో ఒక రోజు జబ్బు పడక తప్పదు.
అది కామన్. అవును
ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఒక 500 కోటర్కో, 1000 రూపాయల బాటిల్కో, 2000 రూపాయలకో ఓటు నమ్ముకుంటున్నాం. ఇది బాగా ప్రజలు గమనించాలి. ఒకరోజు తాగి తిని పడేస్తే తెల్లారిపోతుంది. ఆరోగ్య సమస్యలు అనేది వేలతోటి లక్షలతో కూడుకున్నటువంటి సమస్య ఇది. ఒక కుటుంబంలో నలుగురు ఉంటే ఒకసారి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే మినిమం 1000 రూపాయలు ఈ రోజుల్లో ఖర్చు అవుతుంది.
అవును.
కాబట్టి ఒక 4 సార్లు సిక్ అయినా కానీ 4000 ఇంటూ 4 4 16, 16,000 ప్రతి సంవత్సరానికి ఖర్చు అవుతుంది. ఈ రోజు ఇచ్చేటటువంటి 1000 రూపాయలు ఒక కోటర్కే నువ్వు ఓటు నమ్ముకుంటే పరోక్షంగా ప్రతి సంవత్సరం 16,000 రూపాయలు మేము వేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంటే ఈ హెల్త్ పర ఇష్యూస్ వల్ల అంటే మేము సేవ చేయడానికి ఆ రకంగా సిద్ధంగా ఉన్నాం.
అవును అవును.
అంటే ఎప్పుడైనా ప్రజలు గమనించాల్సింది ఏంటంటే తాత్కాలికమైనటువంటి లబ్ధి పొందకుండా దీర్ఘకాలికమైనటువంటి లబ్ధి కోసం ప్రయత్నం చేసి ఆదరిస్తారని మేము అనుకుంటున్నాం.
మీరు చెప్పిన మాట చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే ఓటుని అమ్ముకుంటున్నారా లేదా అనేది పక్కన పెడితే, మీరు ఈ మూడు గ్రామాలకు అంటే ఎంపీటీసీ పరిధిలో ఉన్న ఈ గ్రామాలకు ఉచిత వైద్యం ఏదైతే అందిస్తా అంటున్నారో ఇది చాలా గొప్ప, చాలా గొప్ప విషయం. వాస్తవానికి మనము ఏదైనా క్లినిక్ కానీ ఏదైనా హాస్పిటల్కి వెళ్తే ఎంత ఖర్చు అవుతుంది అనేది మనకు తెలుసు. కానీ ఇంత గొప్ప మాట చెప్పి మీరు ఈ ప్రజలకి మీరు తోడుగా అండగా ఉంటానని ఏదైతే మాట చెప్పారో చాలా గొప్ప మాట ఇది. సార్.
ఇంకోటి ఇదే విషయంలో ఈ సందర్భంలోనే మా గ్రామానికి సంబంధించి మా ఎంపీటీసీ పరిధిలో ఒక ఫ్రీ అంబులెన్స్ సర్వీస్ని కూడా ప్రవేశపెట్టబోతా ఉన్నా. ఫ్రీ అంబులెన్స్ తాళం చేయి కారులోనే ఉంటుంది, తీసుకొని ఎవరికి ఆపద వచ్చినా హైదరాబాద్ వరకు ఫ్రీగా వెళ్ళొచ్చు. ఇంకొకటి ప్రతి ఊర్లో మరణం జననం అనేది కూడా ఉంటుంది.
అవును.
మరణానికి సంబంధించి ఒక ఫ్రీజర్ బాక్స్ కూడా ఫ్రీగా కూడా నేను ప్రొవైడ్ చేస్తాను ఊరు మొత్తానికి.
మీరు ఇంత గొప్ప గొప్ప ఆశయాలతో ముందుకెళ్తున్నారు. మీరు ప్రజలకు ఇంత గొప్ప విషయాలు చెప్తున్నారు. అంటే ప్రజలకు అండగా తోడుగా ఉంటారని ఇంత చెప్తున్నారు కదా, చాలా బాగుంది. అంటే ఇప్పుడు మీరు చెప్పిన విధంగా చూస్తే నల్గొండ జిల్లా మర్రిగూడెం మండలంలోని ఈ ఎంపీటీసీ పరిధి ఒక రోల్ మోడల్ గా చూపించాలని మీరు అనుకుంటున్నారు.
డెఫినెట్గా నా కళ అది. ఎందుకంటే నా కళ కూడా అదే. ఎవరు చేయలేనిది మనం చేసినప్పుడు మాత్రమే మనకు గుర్తింపు వస్తుంది.
అవును.
మాకంటూ ప్రత్యేకంగా ఎంపీటీసీకి ప్రత్యేకమైనటువంటి నిధులు ఏముండవు, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయినా సరే నాకున్న పరిచయాలతోటి గ్రామానికి స్పెషల్ ఫండ్ తీసుకురావడానికి నేను పూర్తిగా పోరాటం చేస్తా. నాకు ఆ ధైర్యం ఉంది, ఆ నమ్మకం ఉంది. మా పార్టీ ఖచ్చితంగా మా ఎంపీలు మా ఎమ్మెల్యేలు మాకు సహకరిస్తారు. మేము గెలుపుని తీసుకుపోయి ముంగల పెడితే వాళ్ళే అభివృద్ధిని తీసుకొచ్చి మన ముంగల పెడతారు. కాబట్టి ఖచ్చితంగా ఆ నమ్మకం ఉంది నాకు. నేను ఆ విధంగా ప్రయత్నం కాదు చేసి తీరుతా.
ఆల్ the best Kumaraswamy గారు.
Thank you, thank you.
అయితే మీరు చెప్పిన విధంగా చూస్తేనైతే రోల్ మోడల్ చేసే తీరుతారు అన్నట్టు అనిపిస్తుంది.
నేను ఖచ్చితంగా రోల్ మోడల్గా చేయాలి.
చూద్దాం.
మండలంలో జిల్లాలోనే ఒక అద్భుతమైనటువంటి ఈ ఎంపీటీసీ పరిధిని తయారు చేయాలనేది నా కల, నా కోరిక కూడా ఉంది. ఎన్నో ఏళ్ళ నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా కాబట్టి నేను ఒక ఉన్నత విద్యావంతున్నే. నేను కూడా ఎంఏ బీడీ నాది. కాబట్టి నేను ఏదో స్వార్థం కోసం రాలేదు, వస్తలేను. అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో, జనాలకు సేవ చేయాలి, ప్రజలకు సేవ చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈసారి ఆస్పిరెంట్గా ఆశావాహిగా ఉన్నాను ఎర్రగండ్లపల్లి ఎంపీటీసీ బీజేపీ పార్టీ తరఫున. కాబట్టి ప్రజల యొక్క ఆశీస్సులు, పెద్దల యొక్క ఆశీస్సులు, అభివృద్ధి కావాలనే కోరిక కలిగినటువంటి ప్రజలందరూ కూడా బీజేపీకి ఓటేసి బీజేపీ పార్టీని గెలిపిస్తే ఈ యొక్క సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో నేను తేవడానికి, తెచ్చి ప్రజలకు చేరవేయడానికి కూడా పూర్తిగా నా సమయాన్ని మొత్తం ప్రజలకే కేటాయిస్తానని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. జై భారత్, జై హింద్, జై బీజేపీ.
విన్నర్గా బీజేపీ ఎంపీటీసీ ఆశావాహి నారోజు కుమారస్వామి ఏమన్నారు? ఆయన ఎంపీటీసీగా గెలిచి ఈ ఎంపీటీసీ పరిధిని రోల్ మోడల్గా చూపించాలని మనం కూడా ఆశిద్దాం. నమస్తే.